Hi friends, నా పేరు Megha Nemani. మనం మెంటల్ హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు మెంటల్ హెల్త్ ఇష్యూ ఉంది అని ఎలా గుర్తించాలి, అది ఎప్పుడు గుర్తించాలి? దానికి National Alliance on Mental Health వాళ్ళు ఏం చెప్తున్నారంటే డెఫినేషన్, ఎప్పుడైనా సరే మన పరిస్థితి, మన కండిషన్, మన పర్సనాలిటీని, మన బిహేవియర్ని కానీ, మన థింకింగ్ని కానీ, మన మూడ్ని కానీ చాలా ఎక్కువ రోజులకి ఎఫెక్ట్ చేస్తోంది. అది ఎలా ఎఫెక్ట్ చేస్తోంది? మంచిగా కాదు, నెగిటివ్గా. అంటే మీకు ఎక్కువ భయం, అంటే ప్రతిదానికి భయం, అండ్ అలా ఒక రోజు కాదు, ఏదో ఒక విషయానికి కాదు, ప్రతిదానికి. అలానే మీరు ఎక్కువ డల్గా ఉన్నారు, ఒకరోజు ఏదో డల్గా, అందరూకి సాడ్నెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి ఏదో బాధ అనిపిస్తుంది, సర్లే అని మళ్ళీ ఏదో ఫ్రెండ్తో టీ తాగుతాం, మళ్ళీ మామూలుగా అయిపోతూ ఉంటాం. అలా మనం బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఇది బ్యాలెన్స్ దాటిందో, మీరు ఎన్నో వారాల పాటు సాడ్గా ఉన్నారో, అది డిప్రెషన్ అవుతుంది. ఎన్ ప్రతిదానికి యాంగ్జైటీ వచ్చేస్తుంది, అది యాంగ్జైటీ డిజార్డర్ అవుతుంది. ఎప్పుడైతే అది సర్ది చెప్పడం పని చేయదో, మీ ఓన్ మైండ్ సర్ది చెప్పినా కూడా మీ భయం లేదంటే మీ బాధ, మీ సాడ్నెస్ ఇవే డామినేట్ చేసి మీ థింకింగ్, మీ మూడ్, మీ బిహేవియర్ని చాలా వారాల పాటు ఎఫెక్ట్ చేస్తూ, అండ్ మీరు డైలీ పనులు కూడా చేసుకోలేని పరిస్థితి, అంటే డైలీ మీ రొటీన్ ఎఫెక్ట్ అవుతుంది దానివల్ల. అంటే అప్పుడు అది చిన్నపాటి మెంటల్ హెల్త్ ఇష్యూ స్టార్ట్ అవుతోంది అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఐడెంటిఫై చేయండి, వాటికి తగ్గ టాక్ థెరపీస్ని వాటిని తీసుకొని సపోర్ట్ హెల్ప్ తీసుకోండి. Come back to normal, live a happy life. మనం ఇక్కడ ఏదన్నా ఒక మంచి పని చేయడానికో, మన లైఫ్ని మంచిగా గ్రో అవ్వడానికో, ఒక వ్యక్తిగా ఎదగడానికో వచ్చాం, కానీ బాధపడుతూ వరి అవుతూ నెగటివిటీలో ఉండడానికి రాలేదు. So please come out of it as soon as possible. Take mental health professionals help. I hope this video helps. For more such helpful videos, do come back to my channel and do subscribe.